హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to Madhu vantalu. కొబ్బరి శనగపప్పు కర్రీ ఇలా చేయండి, మాంసం కూర కన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి వెజ్లోనే అంత రుచిగా ఉంటుంది అనమాట శనగపప్పు కొబ్బరి. శనగపప్పు కొబ్బరికి కావలసినవి పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వీటెక్కుతుంది. ఒక గ్లాస్ శనగపప్పు తీసి ఇలాగ మూడు విజిల్లు వేసుకున్నాను. ఇలాగ మెత్తగా అయ్యిందనమాట. ఒక అర స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను ఆవాలు వేసి వేపుకోవాలి. ఇందులోని రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. రెండు రెబ్బలు కరివేపాకు, స్పూను సాల్టు వేసి కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం వేగాలి ఉల్లిపాయలు. ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను కారము, ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి, ఒక పావు స్పూను దాల్చిన చెక్క లవంగా పొడి వేసేసుకొని ఒక రెండు నిమిషాలు వేపుకోవాలి. ఉడకపెట్టుకున్న పప్పుని ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా ఈ పప్పుకు పట్టే వరకు ఉడకనివ్వాలి. ఉడికిపోయిన పప్పే కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు ఇందులోని ఒక కప్పుని పచ్చి కొబ్బరిని ఇలా కురిమి పెట్టుకున్నాను. ఇది వేసేసుకొని కలిపేసుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మూత పెడదాం. కొత్తిమీర జల్లేసుకోవాలి. ఇందులోని ఒక నిమ్మకాయ చెక్కని కొంచెం పొయ్యి ఆపేసే ముందు పిండుకోవాలన్నమాట. ఈ కొంచెం పలసగానే దించుకోవాలి, ఎందుకంటే శనగపప్పు కదా చిక్కపడిపోతుంది. అందుకని ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం, బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోని నిమ్మకాయని పిండేసుకుందాం. నిమ్మకాయ పిండితే చాలా బాగుంటుంది. శనగపప్పు కొబ్బరి ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలా ఉందో చెప్పు కామెంట్ చేయండి.